Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది Monday morning vlog. Monday morning అయితే ఫస్ట్ నేను శనగలు పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేయడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలని అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి తెప్పించాను అనమాట. అల్లం వెల్లుల్లితో పాటు మా హస్బెండ్ క్యారెట్, బీట్రూట్ తీసుకొచ్చారు. ఇంకా అల్లం వెల్లుల్లి అది కొంచెం చెక్కేసి అవి అన్నీ తీసేసి ఇచ్చారు. ఈ బీట్రూట్ కూడా తురిమేశారు. అలాగే చికెన్ కర్రీ వండమని మా అబ్బాయి నైట్ చికెన్ తీసుకొచ్చి పెట్టుకున్నాడు లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తానని. ఇంకైతే చికెన్లోకి ఆనియన్స్ కట్ చేశారు. చికెన్ కడిగేసి ఇచ్చేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు అన్నమాట. నేనైతే శనగలు విజిల్స్ వేయించేసాను, టూ విజిల్స్. తర్వాత అయితే చిన్న కుక్కర్ పెట్టాను అనమాట చికెన్ కర్రీ చేద్దామని. వెనకాలైతే రైస్ పెట్టాను, రైస్ అవుతుంది. ఈ ఆయిల్ ఏంటంటే నిన్న చికెన్ పకోడీ చేశారు నిన్న ఈవినింగ్, అది కొద్దిగా ఆయిల్ ఉంది. ఆయిల్ లేదు, లేకపోతే ఈ ఆయిల్ మామూలుగా నేను దోశలు వేసుకున్నప్పుడు అలా వాడేసుకుంటాను, కానీ ఆయిల్ లేదు అందుకని చెప్పేసి ఇంకా ఆయిల్తోనే వండేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ వచ్చినప్పుడు, మధ్యాహ్నం వచ్చినప్పుడు తీసుకొస్తారు ఆయిల్. ఇప్పుడైతే కుక్కర్ పెట్టాను, చిన్న కుక్కరు. దాంట్లో అయితే ఫస్ట్ ఆయిల్ వేసాను, దాంట్లోకి సరిపడినంత ఆయిల్ ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. ఇవి కొంచెం బాగా మగ్గాక ఆ తర్వాత అయితే చికెన్ వేస్తాను. చికెన్ మా అమ్మాయి తీసుకెళ్తూ లంచ్ బాక్స్లోకి. ఇంకా బీట్రూట్ ఫ్రై చేస్తాను కదా, ఇంకా బీట్రూట్ ఫ్రై అయితే తీసుకెళ్తుంది మా అమ్మాయి. వాళ్ళిద్దరికీ టిఫిన్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అసలు నైట్ అసలు నిద్ర పట్టలేదు, ఏంటో తెలీదు. అసలు ఏంటో కొంచెం హెల్త్ కొంచెం చెప్పాను కదా, కొంచెం బ్లడ్ తక్కువ ఉందని, దానివల్ల ఏంటో తెలియదు అసలు నిద్ర బ్లడ్ లేకపోయినా కూడా నిద్ర పట్టదంట చాలామందికి. అందువల్ల ఏంటో నాకు నిద్ర పడతలేదు. అందుకని మా హస్బెండ్ నాకు కొంచెం హెల్ప్ చేసేసి వెళ్తున్నారు. దీని గురించి బ్లడ్ పట్టడానికనే బీట్రూట్ క్యారెట్ కూడా నేను ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అదే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కూడా తాగుతున్నాను అన్నాను కదా, అది తాగుతున్నాను. ఏమో ఒకసారి బ్లడ్ టెస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, రేపు ఎప్పుడో చేయించుకుంటాను బ్లడ్ టెస్ట్. కానీ నాకైతే చాలా బలహీనతగా, చాలా నీరసంగా, అసలు ఏం పని చేయకుండా ఉన్నా కూడా నీరసంగానే ఉంటుంది, నిద్ర పట్టట్లేదు, ఏంటో తెలీదు. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం బాగా మగ్గాక చికెన్ వేసేస్తాను. రైస్ అయితే అవుతుంది వెనకాల. అదే ఇడ్లీ పిండి అయితే ఉంది, కానీ ఇడ్లీ చేయాలంటే పచ్చడి చేయాలి. పచ్చడి చేయ ఇంకా అవన్నీ చేసేంత ఓపిక లేదని చెప్పి ఇంకా వాళ్ళిద్దరికీ రైస్ పెట్టేద్దాము, పెరుగన్నం పెట్టేద్దామని చెప్పేసి ఇంకా ఎక్కువ అన్నం పెట్టేసాను అనమాట పొయ్యి మీద. మామూలుగా అయితే వాళ్ళిద్దరికి సరిపడినంతే పెడతాను కదా, ఇంకా అలా కాకుండా ఎక్కువ పెట్టేసాను. ఇంక మధ్యాహ్నం మా హస్బెండ్ వచ్చాక నే తినడానికి నాకు సరిపడా అంత అన్నము వండే వండేసాను పొద్దుటే. ఇంకైతే పిల్లలకి పెరుగన్నం పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అయితే ఉల్లిపాయలు అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా మగ్గిపోయింది. ఇది మొత్తం అన్నీ మొత్తం మెత్తని ముక్కలే ఉన్నాయి, అదే బోన్లెస్ తీసుకొచ్చాడు వాడు. ఇంకా అదైతే ముక్కలైతే అందులో వేసేసాను అనమాట. వాడికి ఏంటంటే ఇలాంటి ఇలాంటి చికెనే ఇష్టం. మా హస్బెండ్ అయితే మొత్తం అంతా కలిపేసి మామూలుగా ఒక కేజీ తీసుకొచ్చేస్తారు. హాఫ్ కర్రీ చేసుకుంటాం, హాఫ్ పకోడీ చేసుకుంటాం, ఎప్పుడు అలా చేస్తాం. మా వాడికి బోన్స్ అయ్యి తగలకూడదు, మెత్తని ముక్కలు ఇలా తినేయాలి, అలాగే ఇష్టం వాడికి. వాడు ఎప్పుడు తెచ్చుకుని ఇలా తెచ్చుకుంటాడు అనమాట, బోన్లెస్ తెచ్చుకుంటాడు వాడు. నేనంటే బోన్స్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది డాడీ అంటే నాకు ఇలాగే ఇష్టం అని ఇలాగే తెచ్చుకుంటాడు. సరే నీ ఇష్టం అని ఇంకా వాడికైతే వండుతున్నాను ఈ కర్రీ. ఇంకైతే ఇది కొంచెం బాగా మగ్గాక దీంట్లోకి సరిపడినంత కారము ఉప్పు వేసేస్తాను. ఫస్ట్ అయితే కారం ఉప్పు వేసేసి దీంట్లో సరిపడినంత వాటర్ వేసేసి ఒక విజిల్ వేపిస్తాను. ఒక విజిల్ వేయించేసి అప్పుడు మళ్ళీ మూత తీసేసి అప్పుడు నెమ్మదిగా ఉడికిస్తాను. అలా చేస్తాను. మా వాడు మామూలుగా నేను వండాను అనుకో వంటలో, నేను మామూలుగా వండేస్తే నాకు ఏం ఉండదు, మామూలుగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అదే మా అబ్బాయి ఒక పలానా ఐటెం తీసుకొచ్చి నా చేతికి ఇచ్చి అమ్మ నాకు ఇది వండు అన్నాడు అనుకో, చాలా నాకు భయం భయంగా వండుతాను, ఏంటో తెలీదు. ఎందుకంటే మా వాడు చాలా వంకలాడతాడు, అందుకని భయం వేస్తుంది అన్నమాట. అందుకని చికెన్ కర్రీ వండడానికి చాలా జాగ్రత్తగా నిదానంగా వండుతున్నాను అనమాట. దీంట్లోకి సరిపడినంత కారం ఉప్పు వేసేసాను కదా, ఉప్పు వేసేసి ఇప్పుడు ఇది కొంచెం అటు ఇటు కలిపేసి కొంచెం మగ్గాక వాటర్ అయితే వేసేసి ఒక విజిల్ పెట్టించేస్తాను. ఇంకా ఒక విజిల్ పెట్టించేసాను అనుకో, ఆ తర్వాత నెమ్మదిగా ఉడుకుతుంది అన్నమాట. మరీ ఎక్కువ విజిల్స్ వేసినా పేస్ట్ లాగా అయిపోతుంది, అలాగే ఇష్టం ఉండదు. ఒక విజిల్ అంటే ఒక విజిల్ వేపిస్తాను. ఇవన్నీ అప్పుడు తర్వాత నెమ్మదిగా ఉడికినప్పుడు అప్పుడు చికెన్ మసాలా వేస్తాను అనమాట. మొన్న మా హస్బెండ్ సాటర్డే చికెన్ కర్రీ వండారు. చికెన్ మసాలా లేకుండా మామూలు గరం మసాలాతో వండేశారన్నమాట. నాకు అంత టేస్ట్ నచ్చలేదు. ఏం చేశానంటే మేమిద్దరం తినేసాక ఇంకా మిగిలిపోద్ది కదా చికెన్, హాఫ్ కిలో వండేశారు. ఆ హాఫ్ కిలో ఏం చేశానంటే నైట్ కొంచెం గోంగూర వేసి గోంగూర చికెన్ లాగా కొంచెం దాన్ని రీమోల్డ్ చేసాను. కానీ అది నేనేం షూట్ చేయలేదు ఆ రోజు, అలా చేసాం. అందువల్ల సండే అంటే సండేకి మేము సండే మధ్యన వేసుకోవడానికి ఉండిపోయింది అన్నమాట కూర. లేకపోతే అప్పుడు బాగుంటే ఆ రోజు నైట్ అలా తినేస్తే సరిపోను. దాన్ని కొంచెం రీమోల్డ్ చేయడం వల్ల కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయిపోయింది. ఇదైతే ఒక విజిల్స్ ఒక విజిల్ వేయించేసాను. అది వేయించేసాక ఇంకా తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసాను. అదైతే కొంచెం అలా నెమ్మదిగా సిమ్లో ఉడుకుతుంది కదా, స్టవ్ మార్చేసుకుంటాను అటువైపుకి. రైస్ అయితే అయిపోయింది, కట్టేసాను, మూత పెట్టేసాను. ఇంకా
ఇంకా దీని మీద అయితే బీట్రూట్ ఫ్రై తాలింపు పెట్టేస్తాను. నూనె సరిపోదేమో అన్నాను, మా హస్బెండ్ అన్నారు ఆ నూనె సరిపోతుందిలే, మిగిలిన నూనె చికెన్ కర్రీకి
బీర ఇదేంటి క్యారెట్ బీట్రూట్ ఫ్రైకి నేను మధ్యాహ్నం తీసుకొస్తానులే అన్నారన్నమాట. సరిపోదేమో అనుకున్నాను, సరిపోయిందండి. ఈ రెండాటిలోకి సరిపోయింది. ఈ దీంట్లోకి అయితే వెల్లుల్లిపాయలు అయితే చితగొట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు, వెన్నుమిరగాయలు, జీలకర్ర, కరివేపాకు అయితే తాలింపు వేసాను. ఇవి కొంచెం బాగా చిటపటమని వేగాక తర్వాత అయితే ఆ బీట్రూట్ క్యారెట్ తురిమేసి పెట్టారన్నాను కదా మా హస్బెండ్, అదైతే ఇందులో వేసేస్తాను. వేసేసి కొద్దిగా ఫ పసుపు అయితే వేస్తాను ఫస్ట్, అది మగ్గుతూ ఉంటుంది. తర్వాత కూర కట్టే ముందు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే సాల్ట్ వేయకూడదు, ఇప్పుడైతే పసుపు ఒకటే వేస్తాను. ఇది బీట్రూట్ క్యారెట్ అయితే తురిమేశారన్నమాట. అదే అది కొన్నాం కదా వెజిటబుల్ షాపర్, అందులో వేసి తురిమేశారు. ఇది ఇందులో అయితే పసుపు అయితే వేసాను. పసుపు వేసి కొంచెం కలిపేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గితే త్వరగానే మగ్గిపోద్ది. ఎందుకంటే ముక్కలు అయితే టైం పడుతుంది కానీ తురుము కాబట్టి చాలా త్వరగా మగ్గిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది మన. కానీ మనం ఈ తురుముకోవడమే టైం పడుతుంది కానీ వండడం చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ క్యారెట్ బీట్రూట్ తురుము ఓ పక్కనైతే చికెన్ కర్రీ అవుతుంది, ఓ పక్కనైతే ఇంకా బీట్రూట్ తాలింపు వేసాను కదా, రైస్ అయిపోయింది. పిల్లల్ని అడుగుతాను పెరుగన్నం పెట్టేస్తున్నానని. మా అబ్బాయి అయితే క్లాస్ వింటున్నాడు. మా అమ్మాయి అయితే స్నానంకి వెళ్ళింది. ఈరోజు మా అమ్మాయి ఫస్ట్ వెళ్ళిపోయింది స్నానంకి, ఎందుకంటే నైట్ ఆయిల్ పెట్టుకుంది. నైట్ ఆయిల్ పెట్టుకుంటే తనకు కొంచెం బాత్ టైం పడుతుంది కదా, ఇంకా అందుకని సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్ మగ్గిపోయింది, ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోతుంది. ఇంకా అయితే సాల్ట్ వేసేసుకుంటున్నాను అనమాట బీట్రూట్ ఫ్రైలోకి. ఇంకా అందుకని తనైతే హెడ్ బాత్ చేయడానికి వెళ్ళింది. తను బాత్ చేసి వచ్చాక వాడు వెళ్తాడు. ఇంకా ఈరోజు మా అమ్మాయి త్వరగా ఫస్ట్ రెడీ అయిపోయింది, తర్వాత వీడు వెళ్తాడనమాట. ఇంకైతే మా అమ్మాయి రాగానే మా అమ్మాయికి అయితే పెరుగన్నం పెట్టేయాలి. ఇంకా మా అబ్బాయికి అదే ఈ ఇడ్లీ పిండి ఉంది, ఓ తప్పమన్నారు ఇడ్లీ అన్న వేయడానికి, చట్నీ చేయాలని చెప్పి బద్దకించాను కదా, ఇంక పెరుగన్నం అయితే పెట్టేస్తాను. వాళ్ళకి కూడా ఇష్టమే పెరుగన్నం. పెరుగ అది ఇదని ఏమి ఉండదులే, ఏం పెట్టినా తినేస్తారు. అదే కావాలి ఇదే కావాలని ఏం పేచీ పెట్టరు, కానీ పెరుగన్నమైనా ఇష్టంగానే తింటారు, టిఫిన్ అయినా ఇష్టంగానే తింటారు. ఇంకా పెరుగన్నం అయితే పెట్టేస్తాను. కూర అయితే దగ్గరగా అయిపోతుంది, కూర కూడా కట్టేస్తాను. ఇంకా బీట్రూట్ ఫ్రై కూడా అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్సులు పెట్టాలి కదా, వాళ్ళు రెడీ అయ్యి వచ్చే టైంకి లంచ్ బాక్సులు నేను రెడీ చేసుకుంటే అన్నం చల్లారాలి, మళ్ళీ మూతలు పెట్టాలి, ఇంకా మళ్ళీ కంగారు కంగారు అయిపోతుంది. మా వాళ్ళు ఏం చేస్తారంటే పొగ వస్తుండగానే మూతలు పెట్టుకుని వెళ్ళిపోతారు ముందు పెట్టకపోతే. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చినప్పటికీ నేనైతే లంచ్ బాక్సులు అయితే రెడీ చేసుకుంటాను. ఇంకా బీట్రూట్ ఫ్రై కూడా అయిపోయింది, ఇది కూడా కట్టేస్తాను. లంచ్ బాక్సులు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది, బీట్రూట్ ఫ్రై అయితే అయిపోయింది.
ఇంకా శనగలు కూడా విజిల్స్ వేసేసింది. ఇంకా కీర కట్ చేసి పెట్టాను. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేశారనుకో, నేను అలాంటి వీడియోస్ పెడతాను. అలాగే మీ మేము ఏమైనా చిన్న చిన్న మా ఫ్యామిలీతో ఏమన్నా మా హస్బెండ్తో కానీ మా అబ్బాయితో కానీ ఏమన్నా షార్ట్లు తీస్తే అవి కూడా చూసి అవి కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లంచ్ బాక్సులు అయితే పెట్టేస్తాను పిల్లలకి. ఇంకా పాపకి పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంకా వాడికి కూడా పెట్టేశాను పెరుగన్నం. వాడి వర్క్ అదే క్లాస్ అటెండ్ అవుతా వాడు పెరుగన్నం తింటున్నాడు. ఇంకా బాక్సులు అయితే పెట్టేశాను. వాళ్ళు అయితే వెళ్ళిపోతారు ఇప్పుడు. ఇంకా వాడికి కీర శనగలు వాడు వేసుకుంటాడు. వాడు రెండు బాక్సులు ఒక బాక్సులో పెట్టేస్తాను అన్నాను. వద్దు నేను రెండు బాక్సులు కావాలన్నాడు. అయితే నువ్వే వేసుకో అని చెప్పేసి ఆ పని వాడికే చెప్పాను. వాళ్ళ అక్కకైతే బాక్స్ పెట్టేసి ఇంకా మా అమ్మాయికి అయితే బీట్రూట్ కర్రీ వేసేసి మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసాను. అది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, see you next video.